హాయ్ గైస్, ఈ వీడియోలో మనం సిఎస్ఎస్లోని బాక్స్ మోడల్ గురించి చూద్దాము. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది తెలుసుకుంటే మనకి సిఎస్ఎస్ ప్రాపర్టీస్ బాగా అర్థమవుతాయి. Let's get started. It is a layout of H T M L element which is created by default on the web page, which includes content, padding, border and margin అనమాట. అంటే ఏంటంటే ఇది ఒక లేఅవుట్ అనేది హెచ్టిఎంఎల్ ఎలిమెంట్కి క్రియేట్ చేస్తుంది బై డిఫాల్ట్గా. ఏది బ్రౌజర్ అనేది క్రియేట్ చేస్తుంది. అది ఎలా ఉంటుందంటే ఇక్కడ కంటెంట్ అని రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అవి ట్యాగ్స్ అండి. ట్యాగ్ చుట్టూ ఉండేదాన్ని ప్యాడింగ్ అంటారు, దానికి అవతల వైపు ఉండేది బార్డర్ అంటారు, దాని బయట ఉండేదాన్ని మార్జిన్ అంటారు. ఈ నాలుగు ప్రాపర్టీస్ని యూజ్ చేసి మనం చాలా చేస్తామండి సిఎస్ఎస్ యూజ్ చేసి. One by one one by one చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ప్యాడింగ్ అనమాట. ప్యాడింగ్ అంటే ఏంటంటే it is the space surrounded by the content అంటున్నారు. అంటే ఏంటంటే కంటెంట్ చుట్టూ ఉండే స్పేస్ని ప్యాడింగ్ అంటారు. ఇందులోనే మనకి సైడ్కి సైడ్కి ప్రతి ఒక్క సైడ్కి ప్యాడింగ్ అనేది ఉంటుంది. ఫోర్ సైడ్స్ ఉంటాయి కాబట్టి అందుకోసం మనకి padding top, padding right, padding bottom, padding left అని ఫోర్ ఉంటాయన్నమాట ప్రాపర్టీస్. వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే షార్ట్ హ్యాండ్ ప్రాపర్టీ యూజ్ చేసి మనం ఒకటే ప్యాడింగ్ అని పెట్టేసి ఫోర్ సైడ్స్కి ఇవ్వచ్చు అనమాట. అది ప్రాక్టికల్గా చూద్దాం ఒకసారి. సో దానికోసం మనం ఒక ట్యాగ్ తీసుకున్నాం, హెచ్ ట్యాగ్ అని. ఇందులోన మనం స్టైల్ ఇంటర్నల్ సిఎస్ఎస్ యూజ్ చేద్దాము. ఇన్లైన్ కాదు, ఎక్స్టర్నల్ కాదు, ఇన్లైన్ సిఎస్ఎస్ యూజ్ చేసి చేద్దాము. ఇన్లైన్ సారీ ఇంటర్నల్ యూజ్ చేసి చేద్దాము, ఇన్లైన్ కాకుండా. సో దానికోసం మనం స్టైల్ అనే అట్రిబ్యూట్ని, స్టైల్ అనే ట్యాగ్ని యూజ్ చేసి ఈ స్టైల్ ట్యాగ్లోన మనం సిఎస్ఎస్ అనేది రాస్తాము. సిఎస్ఎస్ కదా. నెక్స్ట్ ఈ ట్యాగ్కి మనం బ్యాక్గ్రౌండ్ కలర్ ఒకటి ఇద్దాము, బ్లూ ఇద్దాము. మనము బ్లూ ఇచ్చి దీన్ని బ్రౌజర్లో రన్ చేసి చూద్దాం ఒకసారి. సో ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఏంటంటే మనకి దీనికి మనము ప్యాడింగ్ అనేది ఇవ్వాలి. ప్యాడింగ్ ట్వంటీ పిక్సెల్స్ ఇచ్చామనుకోండి, ఇది ఫోర్ సైడ్స్ అప్లికబుల్ అవుతుంది మనకి. సో ఇలాగనమాట. అంటే లోపల కంటెంట్, బార్డర్ లోపల ఉండే కంటెంట్ స్పేస్ని ప్యాడింగ్ అంటారు. అదే మనకి ప్యాడింగ్ టాప్ బాటమ్ అలా కాకుండా నాలుగు ప్రాపర్టీస్ని యూజ్ చేసామనుకోండి, ఇలా షార్ట్ హ్యాండ్ ప్రాపర్టీస్ని, అప్పుడు ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది మనకు. సో ఇది ఫోర్ సైడ్స్ని సింగిల్ లైన్లోన డిఫైన్ చేస్తుంది. ఇది ప్యాడింగ్ గురించి. నెక్స్ట్ మనము బార్డర్ గురించి చూద్దాము. బార్డర్కి వచ్చేసి మనకి కలర్స్ ఉంటాయి. First property border colour, border style, border width, ఈ నాలుగు ఉంటాయి అన్నమాట బార్డర్కి. సో అవి కూడా చూద్దాము. దానికోసం మనం ఒక బార్డర్ అయితే తీసుకుందాము. Border one P X solid black తీసుకుందాము కలర్ని.
చూద్దాం అవుట్పుట్ ఎలా వస్తుందో మనకి. సో మనకు బార్డర్ కనిపించట్లేదు కాబట్టి మనం ఏం చేద్దామంటే ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ని రిమూవ్ చేసేద్దాం. I mean hidden చేసేసి ఇప్పుడు చూడండి, ఇప్పుడు బార్డర్ కనిపిస్తుంది కదా. సో ఇందులోనే మనకి బార్డర్ అనేది ఎలా ఇచ్చుకోవాలో తెలిసింది కదా, బార్డర్ కలరు ఎలా ఇచ్చుకోవాలనేది. నెక్స్ట్ మనం బార్డర్ స్టైల్స్ చూద్దాము. బార్డర్ స్టైల్ ఇందులోని ఇవన్నీ స్టైల్స్ అండి. మనకి ఎక్కువగా డాష్డ్ ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాము. డాష్డ్ అంటే ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ చాలా ఉంటాయి, ఇవన్నీ మీరు చూసుకోండి ఒకసారి. మీరు ఓన్గా చేస్తే మీకు బాగా ఎక్కువగా గుర్తుంటుంది. అండ్ మన వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేను తక్కువ తక్కువగా చెప్తున్నాను, మీరు చేసుకోండి. మీరు ఓన్గా చేస్తే మీకు బాగా అర్థమవుతుంది. నెక్స్ట్ బార్డర్ విడ్త్ అండి. ఇందులో మనం పిక్సెల్స్లోని ఇవ్వాలి, ఇలా వస్తుందన్నమాట. అది విడ్త్, బార్డర్ యొక్క విడ్త్ని రిప్రజెంట్ చేస్తుంది. నెక్స్ట్ మనకి షార్ట్ హ్యాండ్ ప్రాపర్టీ కదా. షార్ట్ హ్యాండ్ ప్రాపర్టీ ఇందాక మీకు అది చూపించాను కదా, ప్యాడింగ్ సేమ్ అలాగనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బార్డర్లోనే మనకి బార్డర్ రేడియస్. బార్డర్ రేడియస్ అంటే ఏంటంటే మనకి ఎడ్జెస్ అనేటివి కర్వ్ రావడానికి యూజ్ అవుతుంది అనమాట. అంటే కర్వ్ అనేది లేదు కదా ఇక్కడ, సో ఇక్కడ కర్వ్ అనేది రావడానికి యూజ్ అవుతుంది. కానీ మన ప్రతి ఒక్క కార్నర్కి సపరేట్ సపరేట్గా ఇచ్చుకోవాలనుకున్నా ఉంటుంది. లేదా మనకి అన్నీ ఒకటే కావాలనుకుంటే సింగిల్ సింగిల్ హ్యాండ్ ప్రాపర్టీ అనేది కూడా ఒకటి ఉంటుంది. ఇదేం చేస్తుందంటే మనకి ప్రతి ఒక్క సైడ్కి ఒక ప్రాపర్టీని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఒక్క సైడ్ ఒక బార్డర్ లాగా వచ్చింది చూడండి, ఇలా వస్తుంది. అదే మనకు ఒక్క ప్రాపర్టీనే ఉందనుకోండి, అది ఫోర్ సైడ్స్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఇలా ఉందనుకోండి, అది ఫోర్ సైడ్స్కి కామన్గా అప్లికబుల్ అవుతుంది. అదే రెండు ప్రాపర్టీస్ ఉన్నాయనుకోండి, ఫస్ట్ది వచ్చేసి టాపు బాటము, సెకండ్ది వచ్చేసి లెఫ్ట్ రైట్ అప్లికబుల్ అవుతుంది అనమాట. సో ఇలాగా ఇలా అప్లికబుల్ అవుతుంది. మళ్ళీ మనకి మూడు వాల్యూస్ ఉన్నాయనుకోండి, ఇది ఏం చేస్తుందంటే టాపు, ఇది రైట్, ఇది బాటమ్, సారీ ఇది టాపు, ఇది రైట్ లెఫ్ట్, ఇది బాటమ్ అనమాట. అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో వస్తాయి అనమాట. సో ఇలాగా అదే ఫోర్ వాల్యూస్ ఉన్నాయనుకోండి, ఫోర్ సైడ్స్కి అప్లికబుల్ అవుతుంది, ఫోర్ కార్నర్స్కి. అది బార్డర్ రేడియస్. నెక్స్ట్ వచ్చేసి మనకి మార్జిన్ గురించి చూద్దాము. మార్జిన్ వచ్చేసి ఏంటంటే మనకి కంటెంట్ ఇది ఉంది కదా, కంటెంట్ కంటెంట్ బయట స్పేస్ అనమాట. సో దానికోసం మనము మార్జిన్ అనే అట్రిబ్యూట్ని యూజ్ చేస్తాం. ఇందులోనూ కూడా మనకి సైడ్ సైడ్కి ఉంటుందన్నమాట మార్జిన్ టాప్ అని. ఇది కూడా పిక్సెల్స్లోనే ఉంటుంది వాల్యూ. సో అవుట్పుట్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందన్నమాట. అంటే నాలుగు సైడ్స్ సేమ్ సేమ్ వాల్యూ అనేది అప్లికబుల్ అవుతుంది.
అదే ఇక్కడ ఒక ఫిఫ్టీ ఇచ్చామనుకోండి, ఫోర్ సైడ్స్ ఆ సైజ్ అనేది అప్లికబుల్ అవుతుంది. సో ఇక్కడ ఫిఫ్టీ పిక్సెల్స్, ఇక్కడ ఫిఫ్టీ పిక్సెల్స్, కింద fifty pixels, right side fifty pixels ఇలా అప్లికబుల్ అవుతుంది. లేదా మనకి సింగిల్ సింగిల్గా కావాలి, ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ అంటే ఇలా margin top, margin bottom, margin left, margin right అని సపరేట్ సపరేట్గా ఉంటాయి. అదే షార్ట్ హ్యాండ్ ప్రాపర్టీ యూజ్ చేస్తే మనకి ఫోర్ సైడ్స్ ఒకటే దాంట్లో రాసేయచ్చు అనమాట. అది మీకు ఇందాక చూసారు కదా, అలాగనే ఉంటుంది సేమ్. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆటో మార్జిన్స్. ఆటో మార్జిన్స్ అంటే ఏంటంటే it will bring the block level element into center. అంటే ఏంటంటే మనకి block level elements, inline elements మీకు నెక్స్ట్ ఫర్దర్గా తెలుస్తాయి. సో దానికంటే ముందు మీకు బ్లాక్ లెవెల్ ఎలిమెంట్ అంటే హెచ్ వన్ అనేది ఒక బ్లాక్ లెవెల్ ఎలిమెంట్ అనమాట. సో ఇదేం చేస్తుందంటే మార్జిన్ ఇక్కడ మనము ఆటో పెట్టుకున్నాం అనుకోండి, దీనికి విడత ఇచ్చుకోవాలి. విడత ఒక two two sorry okay two thirty pixels ఇచ్చుకున్నాం అనుకోండి. అదే హైట్ ఒక త్రీ హండ్రెడ్ పిక్సెల్స్ ఇచ్చాము. సో ఇప్పుడు ఎలా ఉంటుంది, ఇది చూడ్డానికి ఇలా ఉంటుంది కదా. మార్జిన్ ఆటో ఇచ్చాం కాబట్టి సెంటర్ లేక వచ్చేసింది అనమాట. అదే మార్జిన్ ఆటో తీసేస్తే లెఫ్ట్లోనే ఎక్కడో కార్నర్లోనే ఒక చోటు ఉంటుంది ఇలా. ఆర్జిన్ అంటే మనకు అర్థమైంది కదా. ఇప్పుడు మా ఆర్జిన్ మార్జిన్ ఆటో అంటే బ్లాక్ లెవెల్ ఎలిమెంట్స్ని మనకి సెంటర్లోకి తెచ్చి పెడుతుంది అనమాట. అది మార్జిన్ ఆటో అంటే. మనకి మార్జిన్ లెఫ్ట్ ఆటో అంటే ఏం చేస్తుందంటే it will push block level element into exact right side of the a web page. Margin left auto పెట్టామనుకోండి, మీకు చూపిస్తాను చూడండి. లెఫ్ట్ ఆటో పెడితే మనకి రైట్ సైడ్ పుష్ చేస్తుంది అనమాట, అంటే ఆపోజిట్. ఇప్పుడు రైట్ సైడ్ వచ్చింది కదా, అంతే. అదే మనకి ఇక్కడ రైట్ ఇచ్చామనుకోండి, లెఫ్ట్ సైడ్ పుష్ చేస్తుంది అన్నట్టు. సో ఇలా ఇవి మనకి మార్జిన్ ఆటో ప్రాపర్టీస్. నెక్స్ట్ వచ్చేసి మనకి డిస్ప్లే ప్రాపర్టీస్ ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. Thank you for watching. Bye bye now.